This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number fifty eight. Gautam తనని మిర్రర్లో నుంచి చూసి కార్ ఆపి, ఈ డెవిల్ కూడా కాలేజ్కి వస్తుండాలి అని అనుకొని కార్ని వెనుకకు తీస్తూ డోర్ గ్లాస్ తీస్తుంటాడు. ఏంటి బావా కార్ని వెనక్కి పోనిస్తున్నావు అని అంటూ ఉండగానే కార్ తాన్యా దగ్గర ఆగుతుంది. తాన్యాని చూడగానే వర్ష షాక్ అవుతుంటుంది. తాన్యా కూడా వాళ్ళని చూసి ఆశ్చర్యపోతుంటుంది. ఏ డెవిల్, కాలేజ్కేనా అని అడుగుతాడు గౌతమ్ కాస్త పొగరు చూపిస్తూనే. ఆ పొగరు చూసి తాన్యా తిట్టుకుంటూ, ఇతగాడు హర్రర్ సినిమాలకి భయపడతాడు కానీ నన్ను మాత్రం డెవిల్ అని పిలుస్తున్నాడు అని అనుకుని, మీకెందుకు అని కోపంగా అనబోయి పక్కనే వర్షాన్ని చూసి నవ్వు నటిస్తూ, అవును సార్, కానీ బస్ ట్రబుల్ ఇచ్చి ఇక్కడే ఆగిపోయాను అంటుంది. గౌతమ్ ఆ బస్ వైపు తొంగి చూసి, బస్ ఇప్పుడప్పుడే రిపేర్ అయ్యేటట్టుగా లేదుగా, వర్షాన్ని డ్రాప్ చేయటానికి కాలేజ్కి వెళ్తున్నాను, నువ్వు కూడా వచ్చి కారులో కూర్చో అంటాడు. ఆ మాటలకి వర్ష గతుక్కుమని, ఇదేంటి తనని రమ్మంటున్నాడు అని అనుకుంటుంది. వద్దు సార్, నేను బస్సులో వెళ్తానులే అంటుంది. తను బస్సులో వస్తుందిలే బావా, మనం వెళ్దాం పదా అని తొందర చేస్తుంటుంది వర్ష. తాన్య తన కంగారిని గమనిస్తుంటుంది. నువ్వాగు వర్ష అని గౌతమ్ కార్ దిగి, ఎలాగో మేము అక్కడికే కదా వెళ్ళేది, కారు కూడా ఫ్రీగానే ఉంది, నా మాట విని కారెక్కు అని కాస్త డిమాండ్గా చెప్తాడు. అయ్యో, బావతో హాయిగా జర్నీ చేద్దామనుకుంటే ఇదెక్కడ గోలా అని తిట్టుకుంటుంది వర్ష. తాన్య వర్ష జలసిని చూసి, ఈ వర్షాన్ని ఏడిపించడం కోసమేనా ఈతగాడి కారులో వెళ్ళాలి అని అనుకుంటుండగా, ఇంకా ఆలోచిస్తున్నావేంటి అంటూ గౌతమ్ తన లగేజ్ తీసుకొని కార్ వెనుక సీట్లో పెడతాడు. బావ ఇలా చేస్తున్నాడేంటి అని తిట్టుకుంటూ ఉండగా తాన్య వర్ష ఉన్న వైపుకొచ్చి, నాకు కార్ వెనక సీట్లో కూర్చుంటే వామిటింగ్ ప్రాబ్లం, అందుకే నేను ముందు సీట్లో కూర్చుంటాను సార్ అంటుంది. వామ్మో, ఇది నా సీట్కే ఎసరు పెడుతుంది అని వర్ష అనుకుంటూ ఉండగా, అయితే ముందు సీట్లోనే కూర్చో అని, నువ్వు వెనక సీట్లోకి వెళ్ళి కూర్చో వర్ష అని చెప్తాడు గౌతమ్. లేదు బావా, నేను ఇక్కడే కూర్చుంటాను బిర్రుగా కూర్చుని చెప్తుంది. తనకి వెనక సీటు పడదని చెప్తుంది కదా, ఎందుకు అలా చేస్తున్నావు, వెళ్ళి వెనక సీట్లో కూర్చో అని చెప్తాడు సీరియస్ టోన్తో.
గౌతమ్ అలా చెప్పేసరికి వర్ష భయపడుతూ సీట్ బెల్ట్ తీసి ఆ ఏడుపు మొహంతోనే కారు దిగుతుంది. తన మొహం చూసి తాన్య చిన్నగా నవ్వుకుంటుంది. కొన్ని క్షణాలకి వర్ష కారు వెనక సీట్లో తాన్య లగేజ్ పక్కన కూర్చుంటే డెవిల్ గౌతమ్ పక్కన కూర్చుంటుంది. వాళ్ళిద్దరినీ పక్కపక్కగా చూసి ఛ, ఎక్కడి నుంచి దాపురించిందో అని వర్ష మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. గౌతమ్ కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా వెళ్తుంటాడు. ఇలా కొంత దూరం వెళ్ళగానే ఓ స్పీడ్ బ్రేకర్ దగ్గర కార్ షేక్ అయ్యేసరికి తాన్య వచ్చి గౌతమ్ మీద పడుతుంది. దాంతో గౌతమ్ బ్రేక్ వేసి ఆపుతాడు. తెలియకుండానే ఆ క్షణం వాళ్ళ ఇద్దరి చూపులు కలవడం, అది చూసి వర్ష జలస్గా ఫీల్ అవడం మామూలుగానే జరుగుతుంటుంది. వాళ్ళిద్దరూ అలాగే మిస్మరైజ్ అయి చూస్తుండిపోతుంటే వర్ష వాళ్ళిద్దరినీ అలా చూసి తట్టుకోలేక గొంతు సవరించుకుని దగ్గుతుంది. దాంతో ఇద్దరు ఈ లోకంలోకి వస్తారు. తను గౌతమ్ మీద పడింది తాన్య అప్పుడు గమనించుకొని టక్కున లేచి కూర్చుంటుంది. సీట్ బెల్ట్ పెట్టుకోవడం తెలీదా అని కసిగా అడుగుతుంది వర్ష. అవును డెవిల్, సీట్ బెల్ట్ పెట్టుకో అంటాడు గౌతమ్. డెవిల్ అని పిలుస్తున్నాడేంటి, దానికి ముద్దుగా పెట్టిన పేరా అని తిట్టుకుంటుంది వర్ష. తాన్య బెల్ట్ పెట్టుకోబోయి అంతలోనే ఏదో ఆలోచన వెలిగి, నిజంగానే వర్ష అన్నట్టు నాకు సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలో తెలియదు సార్ అమాయకత్వం నటిస్తూ చెప్తుంది. అది విని వర్ష గుడ్లు వెళ్ళబెడుతూ ఓసి దీని ఏసాలో అని అనుకుంటుంది. అదేంటి ఎప్పుడు కారు ఎక్కలేదా అని అడుగుతాడు. నేను కార్ని చూడడం తప్ప కూర్చోవడం ఇదే ఫస్ట్ టైం సార్ అని అంటుంది వర్షాన్ని ఓవరగా చూస్తూ. తన మాటలు వింటూ వర్ష గతంలోకి వెళ్తుంది. తాన్య హుషారుతో ర్యాష్గా కార్ డ్రైవ్ చేస్తుంటే వర్షతో పాటు కూర్చున్న మిగతా స్టూడెంట్స్ ఆ డ్రైవింగ్ చూసి భయపడుతుంటారు. తాన్య ప్లీజ్ అంత ఫాస్ట్గా వెళ్ళకు, ఇది మా అన్నయ్య కారు, కార్కి ఏమైనా అయితే వాడు నాకు మళ్ళీ కారు ఇవ్వడు అని అంటుంది తాన్య పక్క సీట్లో కూర్చున్న ఫ్రెండ్. అబ్బా ఊరుకోవే, కార్ డ్రైవింగ్ ఇలా చేస్తేనే మజాగా ఉంటుంది అంటూ ఫాస్ట్గా వెళ్తుంటుంది. ఆ డ్రైవింగ్కి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని వెనక సీట్లో కూర్చున్న వర్ష భయపడుతూ, అందుకే దీంతో పాటు సినిమాకి వద్దని చెప్పాను, విన్నారా? ఇప్పుడు చూడండి మన ప్రాణాలకి గ్యారంటీ లేకుండా పోయింది అని తిడుతుంది. నిజంగానే నీ ప్రాణానికి గ్యారంటీ లేదు వర్ష, మిగతా వాళ్ళ ప్రాణాలకి మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలను అంటూ ఇంకా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తుంటే వర్షకి చావు భయం కనిపిస్తుంటుంది.
వర్ష అదంతా గుర్తు తెచ్చుకొని ముందు సీట్ వైపు చూసేసరికి గౌతమ్ తనకి దగ్గరగా ఉండి తనకి టచ్ అవుతూ సీట్ బెల్ట్ ఇలా పెట్టుకోవాలి అంటూ బెల్ట్ పెడుతుంటాడు. తాన్య కావాలనే గౌతమ్కి ఇంకా దగ్గరగా వంగి వర్షాన్ని ఓరగా చూసి నవ్వి, ఓ ఇలా పెట్టుకోవాలా సార్ అంటుంది గౌతమ్ ముందు అమాయకత్వం నటిస్తూ. అదంతా చూస్తున్న వర్షకి దిమ్మ తిరుగుతూ, అయ్యో బావా, తను అబద్ధం చెప్తుంది, తన మాటలు నమ్మకు అంటుంది. గౌతమ్ సీటు బెల్ట్ పెట్టేసి, ఈ విషయంలో తను అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది, తన మీద చాడీలు చెప్పడం ఆపి కూర్చో అని తిట్టి కారు స్టార్ట్ చేస్తాడు. నిజం సార్, నేనెప్పుడు కారు ఎక్కలేదు అని అంటుంది అమాయకత్వం నటిస్తూనే. సరేలే, నేను నమ్ముతున్నానులే అని చెప్పి గౌతమ్ కారు స్టార్ట్ చేసి వెళ్తుంటాడు. అయ్యో బాబా, ఈ డెవిల్ నిజంగానే డెవిల్ లాంటిది అని వర్ష మనసులో అనుకుంటుంది. అవును, మొన్న సినిమా హాల్లో అడగటం మర్చిపోయాను, ఈ సిటీలో నీకు రిలేటివ్స్ ఉన్నారా అని అడుగుతాడు గౌతమ్ డ్రైవ్ చేస్తూ. మా అక్క వాళ్ళు ఇక్కడే ఉంటారు, వాళ్ళ ఇంటికే వచ్చాను అని చెప్తుంది. అలాగా, ఎగ్జామ్స్ కదా, ఎలా ప్రిపేర్ అయ్యావు అని అడుగుతాడు. బాగా ప్రిపేర్ అయ్యాను, నా ర్యాంక్ ఎక్కడికి పోదనే నమ్మకం నాకుంది అంటుంది నమ్మకంగా. నువ్వెప్పుడూ టాప్లోనే ఉండాలని కోరుకుంటున్నాను, ఆల్ the best అని విష్ చేస్తాడు. Thank you sir అంటుంది నవ్వుతూ. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటే వర్ష తల పట్టుకొని, ఈ డెవిల్ ఇలా తారసపడుతుందని తెలుసుంటే హాయిగా బస్సులోనే వెళ్ళేదాన్ని, బావని నన్ను డ్రాప్ చేయమని అడగటం వల్ల నా కొరివిని నేనే పెట్టుకున్నట్టుగా ఉంది అని తిట్టుకొని బాధపడుతుంటుంది. గౌతమ్, తాన్య ఇద్దరు కూడా కాస్త వాళ్ళ పంతాలు వదిలేసి నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని అలా చూస్తున్న వర్షకి ఏడుపు ఒక్కటే తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఇక తాన్య అయితే వర్షాన్ని ఏడిపించడం కోసం ఒక్క అడుగు ముందుకు వేసి గౌతమ్తో ఇంకా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఆఫీస్కి చేరుకున్న మహర్షి అవంతి గురించే ఆలోచిస్తూ, ఈ పది రోజులు నా ఇల్లు ఎంత అందంగా అనిపించింది. అవంతి అమాయకత్వం, అల్లరి, కోపం మొత్తం ఈ రోజు నుంచి మిస్ అవుతుంటాను. ఫోన్ చేస్తే నా ఫోన్ లిఫ్ట్ చేస్తుందా, నాతో మాట్లాడుతుందా అని అనుకొని తనకి కాల్ చేస్తుంటాడు. ఇక్కడ అవంతి కూడా ఏదో దిగాలుగా కూర్చొని ఉండగా మహర్షి గారు అని పేరుతో ఫోన్ రింగ్ అవుతుంటుంది. ఆ కాలు చూడగానే దిగులుగా ఉన్న మొహంలో సంతోషం వెలుగుతూ ఫోన్ లిఫ్ట్ చేయబోయి మళ్ళీ కష్టంగా ఆగి, వద్దులే, అలాంటి వ్యక్తితో ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, అసలు అతనితో మళ్ళీ మాట్లాడకపోతేనే బెటర్ అని అనుకొని బాధపడుతుంటుంది.
రింగ్ అయ్యి ఫోన్ కట్ కాగానే మహర్షి బాధపడుతూ, ప్లీజ్ సూర్యకాంతం, ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేసి నాతో మాట్లాడవే అని అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తుంటాడు. ఇక్కడ అవంతికి ఫోన్ లిఫ్ట్ చేద్దామని మనసు పీకుతున్నా వద్దని తన మనసుకి గట్టిగా చెప్పుకొని ఆగిపోతుంటుంది. మళ్ళీ అలా రింగ్ అయ్యి కట్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేయపోయేసరికి మహర్షి కాస్త కోపం తెచ్చుకుంటూ, ఇది సూర్యకాంతం కదా, తన పేరు నిలబెట్టుకోకపోతే ఎలా అని అనుకుని మళ్ళీ తనకు ట్రై చేస్తుంటాడు. ఈసారి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంటుంది. అవంతి ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టి ఇలా రింగ్ అవుతుంటే ఫోన్ లిఫ్ట్ చేయాలనిపిస్తుంది. వద్దు, అలాంటి వ్యక్తితో నేను ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అనుకుని కన్నీళ్ళు పెడుతుంటుంది. ఇక్కడ మహర్షి కూడా ఫోన్ పక్కకు వేసి, నేనేంటి ఇలా ఫోన్ చేస్తున్నాను, అవంతికి దూరం కావాల్సింది పోయి ఇంకా ఇంకా దగ్గరవుతున్నానేంటి, నాకు తెలియకుండానే అవంతికి బాగా దగ్గరైపోయాను. నా మనసుని నేను కంట్రోల్లో పెట్టుకోవాలి. అవంతికి అసలు దగ్గర కాకూడదు. తనకు దగ్గరై నేను బాధపడుతూ తనని ఇంకా బాధ పెట్టలేను అని బాధగా అనుకుంటాడు. గౌతమ్ కాసేపు జర్నీ తర్వాత ఒక హోటల్ ముందు కారాపి, ఇక్కడ భోజనం బాగుంటుంది, వెళ్ళి లంచ్ చేద్దాం పదండి అంటాడు. అవును బావా, నాకు కూడా బాగా ఆకలిగా ఉంది అంటుంది వర్ష. కానీ తాన్య గౌతమ్తో బిల్లు కట్టించడం ఇష్టం లేక, నాకొద్దు సార్, మీరిద్దరు వెళ్ళి తినేసి వచ్చేయండి అంటుంది. అదేంటి, ఇది లంచ్ టైం, లంచ్ చేయకుండా ఎలా ఉంటావు అని అడుగుతాడు. తను వద్దంటుంది కదా బావా, మనం ఇద్దరం వెళ్ళి లంచ్ చేద్దాం పదా అంటుంది వర్ష. వద్దంటే నీ ఫ్రెండ్ని అలా వదిలేయడమేనా అంటాడు గౌతమ్. అది నాకు ఫ్రెండ్ కాదు, సవిత అయ్యేలాగా ఉంది అని మనసులో తిట్టుకుంటుంది. నాకు ఆకలిగా లేదు సార్, మీరు వెళ్ళి తినిరండి అని మళ్ళీ చెప్తుంది తాన్య. అలా అనడానికి వీల్లేదు అని చెప్పి గౌతమ్ కార్ దిగి తాన్య వైపు డోర్ తీసి తన చేయి పట్టుకుని ముందు కార్ దిగు అంటాడు. అసలే ఆకలి మంట మీద ఉన్న వర్ష వాళ్ళిద్దరినీ అలా చూసి ఇంకా మండిపోతూ, మా బావ తన చెయ్యి పట్టుకునే వరకు వచ్చాడు అని కొలుక్కుంటుంది. వద్దు సార్, చెప్పేది వినండి అని తాన్య అంటున్నా కూడా నేను ఏది వినను అంటూ గౌతమ్ తన చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకెళ్తూ నువ్వు కూడా రా వర్ష అంటూ వెళ్తుంటాడు. గౌతమ్ అలా చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే ఇద్దరూ పెళ్లి గెటప్లో ఏడు అడుగులు వేస్తున్నట్టుగా వర్ష ఊహించుకొని భయపడుతుంటుంది.
కొద్దిసేపటికి గౌతమ్ మెనూ కార్డ్ చూస్తూ, నాన్ వెజ్ అంటే నీకు ఇష్టమేనా డెవిల్ అని అడుగుతాడు. అప్పటికి పళ్ళు నూరుకుంటున్న వర్షాన్ని చూస్తూ, బాగా ఇష్టం సార్ అని, దీనికోసమైనా నేను లంచ్ చేయాలి అని అనుకుంటుంది. నాన్ వెజ్లో వెరైటీ ఏది తింటావు అని అడుగుతాడు. చికెన్ అయితే లాగించేస్తాను అని చెప్తుంది. కొద్దిసేపటికి తాన్యా ముందు వేడివేడి బిర్యానీ లెగ్ పీసులతో ప్లేట్ ముస్తాబై ఉంటుంది. లెగ్ పీస్ చూడగానే తాన్యా ప్రాణం లేచి వస్తూ దానిని తీసుకుని పీక్కొని తింటూ, సూపర్గా ఉంది సార్, మీరు కూడా కానివ్వండి అంటుంది రెండు బుగ్గల నిండా పెట్టుకుని. తాన్యా నాన్ వెజ్ అలా ఇష్టంగా తినడం చూస్తూ గౌతమ్ నవ్వుకొని, నీ లెగ్ పీస్ ఎవ్వరూ తినర్లే, కాస్త నిదానంగా తిను అంటాడు. సారీ సార్, నేను నాన్ వెజ్ని ఇలాగే తింటాను, మీరు ఏమీ అనుకోకండి ప్లీజ్, నిజంగానే ఇక్కడ బిర్యానీ సూపర్గా ఉంది అంటూ మెక్కుతుంటుంది. తను అలా ఇష్టంగా తింటుంటే ఇక్కడ వర్షకి కడుపు నిండా ఉన్న కుళ్ళుతో ఆకలి చచ్చిపోతుంది. తను తినడం చూసి వర్ష తినకుండా మెతుకులు గెలుకుతుంటే, నువ్వు తినవేంటి వర్ష అని అడుగుతాడు. తింటాను బావా అంటూ ఏదో కాస్త లైట్గా తింటూ ఉంటుంది. తాన్యా మాత్రం లాగిస్తుంటే గౌతమ్ తన కోసం స్పెషల్గా చికెన్లో ఉన్న వెరైటీస్ని తెప్పిస్తాడు. తాన్యా పూర్తిగా మొహమాటం వదిలేసి వాటిని తింటూ ఉంటుంది. తను తినడం చూసి గౌతమ్ నవ్వుకుంటూ, ఈ డెవిల్ని చేసుకోబోయేవాడు ఎవడో కానీ చికెన్ తెచ్చిపెట్టలేక ఆస్తులు అమ్ముకోవాలి అని అనుకుంటాడు. కొద్దిసేపటికి ముగ్గురు భోజనం చేసి మళ్ళీ ప్రయాణం చేస్తుంటారు. గౌతమ్ తాన్యా ఇద్దరు ఇంకాస్త క్లోజ్ అవుతూ మాట్లాడుతుంటే వెనక సీట్లో తాన్యా లగేజ్కి కాపలా కాస్తున్నట్టుగా కూర్చున్న వర్ష ఏడుపు మొహం పెట్టుకుంటూ, జీవితంలో ఇలాంటి ప్రయాణం మళ్ళీ ఎప్పుడూ రాకూడదు అని అనుకుంటుంది. కొన్ని గంటలకి కార్ లగేజ్ ముందు ఆగుతుంది. తాన్యా లగేజ్ తీసుకుని thank you sir అని చెప్తుంది. వర్ష నువ్వెళ్ళు, తాన్యా వస్తుందిలే అని చెప్తాడు. వీళ్ళిద్దరికీ ప్రైవసీ ఇచ్చి నేను వెళ్ళాలేమో అని తిట్టుకొని కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. తాన్యా, నీ స్కాలర్షిప్ తిరిగి రెన్యువల్ చేస్తాను, ఎందుకు అనవసరంగా ఇబ్బంది పడ్డావు, ప్లీజ్ ఒప్పుకో అంటాడు గౌతమ్. తాన్యా ఇబ్బంది పడుతూ, నాకు చికెన్ అంటే చాలా ఇష్టం సార్, చికెన్ చూడగానే మీరు పెట్టిస్తున్నారనే విషయాన్ని కూడా మర్చిపోయి లాగించేశాను. ఆ మాత్రానికి నా ఆత్మాభిమానం చంపుకొని మీ స్కాలర్షిప్ తీసుకుంటారని మాత్రం అనుకోకండి.
ఇంకొక రెండు నెలలు ఉంటే నా చదువు పూర్తవుతుంది. ఇప్పుడు మీరు స్కాలర్షిప్ రెన్యువల్ చేసినా నాకు పెద్దగా యూజ్ లేదు. సో ఇక ఆ విషయాన్ని వదిలేయండి. నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చి మధ్యలో భోజనం పెట్టించినందుకు thank you so much. ఇక వెళ్తాను అని చెప్పి వెళ్తుంటుంది. వెళ్తున్న తాన్యా వైపు గౌతమ్ తదేకంగా చూస్తూ, తాన్యాని కలుస్తున్నప్పుడల్లా తన మీద నాకు ఇష్టం పెరుగుతుందేంటి అని అనుకుంటుండగా తాన్యా కూడా ముందుకు వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి గౌతమ్ని చూస్తుంది. బాయ్ సార్ అని చెప్తుంది నవ్వుతూ. బాయ్ అంటాడు గౌతమ్ కూడా బదులుగా నవ్వుతూ. గౌతమ్ తిరిగి కాలేజ్ ఆఫీస్ వైపు వెళ్తుంటాడు. నైట్ పదవుతుండగా మహర్షి ఇంటికి చేరుకుంటాడు. మళ్ళీ ఎప్పటిలాగానే రాణి లేని అంతఃపురంలాగా ఆ ఇల్లు కనిపించేసరికి బాధపడుతుంటాడు. ఆఫీస్ అటెండర్ పైనుంచి వస్తూ, మీరు అన్నట్టుగానే మీ రూమ్లో మందు బాటిల్స్ సెట్ చేశాను సార్ అంటాడు. సరే నువ్వెళ్ళు అని చెప్పి మహర్షి పైకి వచ్చి ఆ రూమ్లో అవంతితో తనకున్న జ్ఞాపకాలను బాధగా నెమరేసుకుంటూ మందు బాటిల్ దగ్గరికి వెళ్ళి గ్లాసులో మందు పోసుకుని తాగుతుంటాడు. అలా మత్తులో మునిగి పడుకొని పోతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. పేటెంట్ రైట్స్ గురించి అవంతి ఏం చెప్తుంది? మిథున పెళ్లి సంబంధం విషయంలో దామోదర్ ఎలాంటి ఆలోచనలో ఉన్నాడు? రాజశేఖర్కి వియ్యంకుడు కావాలనే బెనర్జీ గారి కోరిక ఏమవుతుంది? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.